గుంటూరు జిల్లాలోని ప్రభుత్వ సాంఘిక సంక్షేమ విద్యార్థి వసతి గృహంలోని సమస్యలు పరిష్కరించాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వై నేతాజీ కోరారు. రెండు బై ఏడు బ్రాడీపేటలోని సిపిఎం జిల్లా కార్యాలయంలో జరిగిన పత్రికా సమావేశంలో వై నేతాజీ మాట్లాడారు. పేద విద్యార్థుల సంక్షేమం కోసం ఏర్పాటు చేయబడిన ఈ హాస్టల్స్ లో సమస్యలు తిష్టవేసి ఉన్నాయన్నారు. పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా పరిస్థితి ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్లుగా ఉందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రాజధాని ప్రాంతాల్లో సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యత ఇస్తున్నామని పదే పదే ప్రకటిస్తుందని, మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో కొంత భాగం రాజధాని ప్రాంతంలో ఉందని, మంగళగిరి నియోజకవర్గానికి రాష్ట్ర మంత్రివర్గంలో కీలక పాత్ర పోషిస్తున్న లోకేష్ ప్రాతినిధ్యం వహిస్తున్నారని తెలిపారు.
సాంఘిక సంక్షేమ హాస్టల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టల్లో విద్యార్థులకు సంబంధించిన సౌకర్యాల విషయంలో తీవ్రమైనటువంటి నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. ప్రధానంగా పారిశుధ్యానికి సంబంధించి ఇతరత్ర సౌకర్యాలకు సంబంధించినటువంటి లోటు పెద్ద ఎత్తున ఉంది. మన రాష్ట్రంలో రాజధాని ప్రాంత సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తానని చెప్పి చెప్తా వస్తుంది. రాజధాని ప్రాంతంలోనే మంగళగిరి పట్టణం ఉంది. ఈ మంగళగిరి పట్టణం నడిబొడ్డున కుప్పురావు కాలనీలో ఎస్సీ బాలిక బాల బాలుర హాస్టల్ ఉంది. ఆ హాస్టల్లో నేను సందర్శించడం జరిగింది. అక్కడ ఉన్నంత అపారిశుధ్యం ఇంకెక్కడా ఉండదేమో అని చెప్పేసి అనేటువంటిది ఆశ్చర్యం గొలిపేటువంటి విధంగా అక్కడ ఉంది. ఉన్నటువంటి బాత్రూముల్లో ఒక్కటి కూడా పనిచేయడం లేదు. మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఉన్నటువంటి హాస్టల్లో ఈ రకమైనటువంటి పరిస్థితి ఉంది. మొత్తం విద్యార్థులంతా కూడా ఆరు బయట స్నానాలు చేయాల్సినటువంటి స్థితి ఉంది. అట్లాగే లెట్రిన్లు ఉన్నటువంటి లెట్రిన్లో రెండే పనిచేస్తున్నాయి, మిగిలిన అసలు పనిచేయట్లేదు. ఆ రెండు లెట్రిన్లు కూడా జనం వినియోగించుకోవటానికి వీలైనటువంటి పద్ధతిలో పారిశుధ్యం లేదు. అసలు ఎన్నేళ్ల క్రితం కడిగారో అని చెప్పేసి అనేటువంటి ప పరిస్థితుల్లో అది ఉంది. దానికి సంబంధించిన ఫోటోలు అవి కూడా ఉన్నాయి, మీ అందరికీ కూడా పంపిస్తాను. అట్లాగే పిల్లలకి ట్రంక్ పెట్టెలు ఇస్తారు. ఐదేళ్ళు అయింది పెట్టెలు ఇచ్చి. ఇప్పుడు ఈ వాళ్ళు వినియోగించుకుంటున్నటువంటి పెట్టెల్లో అత్యధికమైనటువంటి పెట్టెలకి తాళాలు వేసుకోవటానికి గొళ్ళాలు లేవు. ఆ రకంగా మొత్తం సౌకర్యాలకు సంబంధించినటువంటి వాటిల్లో ఏది వాళ్ళకి సక్రమంగా అందుతున్నటువంటిది కనిపించడం లేదు. మరి మన లోకేష్ గారు ఆ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రాష్ట్రంలో ప్రధానమైనటువంటి మంత్రివర్గంలో ప్రధానమైనటువంటి పాత్ర అయింది. అటువంటి ఆయన నియోజకవర్గంలోనే ఈ రకమైనటువంటి పరిస్థితి ఉంది. అంతేకాదు, ఆ హాస్టల్కి ఒక కిలోమీటర్ దూరం కూడా ఉండదు. డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆఫీసు ఇంత సెంటర్లో ఉండేటువంటి హాస్టల్లోనే ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయంటే మిగిలినటువంటి హాస్టల్లో సంగతి మనం ఆలోచించుకోవచ్చు. మిగిలిన అనేక హాస్టల్స్లో సిపిఎం పార్టీ సంబంధించినటువంటి బృందం పర్యటనలు చేస్తూ ఉంది. ఈ సందర్భంగా అనేక విషయాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. మంచినీళ్ళు తాగటానికి ఉపయోగించేటువంటి మంచినీళ్ళు ఎక్కడ పెట్టుకోవటానికి వీలుగా లేవు. అక్కడక్కడ కొన్ని హాస్టల్స్లో బయట నుంచి క్యాన్లు తీసుకొచ్చి ఇస్తూ ఉన్నారు. మనకి.